నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికల వేళ ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో దెందులూరు నియోజకవర్గం ఒక పెద్ద చర్చాంశనీయమైంది. ప్రస్తుతం చాలా రసవత్తరమైన పరిస్థితి దెందులూరు నియోజకవర్గంలో ఏర్పడింది. దెందులూరులో రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు చింతమనేని ప్రభాకర్ గారు. రెండుసార్లు కూడా తొలి జాబితాలో పేరు వచ్చింది. నామినేషన్ టైంకే బీ ఫామ్ చేతిలో పట్టుకుని నామినేషన్ దాఖలు చేసేవారు చింతమనేని ప్రభాకర్ గారు గతంలో. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గందరగోళమైన పరిస్థితిలో అయోమయంలో చింతమనేని ప్రభాకర్ గారు బీ ఫామ్ ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు చింతమనేని ప్రభాకర్ గారికి బీ ఫామ్ అందలేదని మనకున్న సమాచారం. టీడీపీలో నిన్నే చంద్రబాబు గారు అందరికీ కూడా అమరావతిలో పోటీలో ఉన్న టీడీపీ అభ్యర్థులందరికీ బీ ఫామ్స్ ఇచ్చారు, ఒక్క చింతమనేని ప్రభాకర్ గారికి తప్ప. మరి కారణం, మరి బీజేపీ టీడీపీ జనసేన పొత్తులో బీజేపీ ప్రస్తుతం ఏలూరు ఎంపీ పోటీలో ఉండి ప్రస్తుతం ఎంపీ టికెట్ రాక బీజేపీలోనే కొనసాగుతూ బీ బీజేపీకి కొంత చర్చకు దారితీసిన అభ్యర్థి తపనా చౌదరి గారు. తపనా చౌదరి గారిని అకామిడేట్ చేయాలి అంటే దెందులూరు ఎమ్మెల్యేగా తపనా చౌదరి గారికి ఇవ్వాలి. అందువల్లే చింతమనేని ప్రభాకర్ గారికి బీ ఫామ్ ఇవ్వలేదని ఒక ప్రచారం. మరి ఈ నేపథ్యంలో అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, వాస్తవంగా ఆయన టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం బీజేపీకి ఒక టికెట్, అసెంబ్లీ టికెట్ ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలి? దెందులూరు కానీ అనపర్తి కానీ ఇవ్వాలి. ప్రస్తుతం ఏదో విధంగా టీడీపీ బీజేపీ కలిపి మొత్తానికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని ఒప్పించినట్టు తెలిసింది. మరి ఇవాళ బీజేపీలో అధికారికంగా జాయిన్ అయిన తర్వాత బీజేపీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా అనపర్తి నుండి పోటీలో ఉండబోతున్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. ఆయన బీజేపీలో జాయిన్ అయితేనే దెందులూరు చింతమనేని ప్రభాకర్ గారికి టీడీపీ టిక్కెట్టు ఖాయమవుతుంది. ఒక నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు బీజేపీ టిక్ బీజేపీలో నిరాకర బీజేపీకి వెళ్లకుండా టీడీపీలోనే ఉంటానంటే దెందులూరులో చింతమనేని ప్రభాకర్ గారి టిక్కెట్ గల్లంతు, దాంట్లో ఇంకో మాటే లేదు. అప్పుడు దెందులూరులో తపనా చౌదరి గారికి కూటమి అభ్యర్థిగా మ్యాండేట్ ఇవ్వడానికి కూడా కూటమి అధినేతలు నిర్ణయం ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మరి ఈ రోజున్న పరిస్థితి బట్టి చూస్తే ఇప్పుడు ఈవేళ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు బీజేపీలో చేరడమే తరువాయి అంటున్నారు. బీజేపీలో జాయిన్ అయిన తర్వాత అనపర్తి అసెంబ్లీ కూటమి అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడ ఉన్నప్పుడే అక్కడ ఉంటే పోటీలో ఉంటే ఇక్కడ చింతమనేని ప్రభాకర్ గారు టీడీపీ మ్యాండేట్తోనే కూటమి అభ్యర్థిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి తపనా చౌదరి గారు ఏం చేస్తారు అని అంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు బీజేపీలో చేరితే తపనా చౌదరి గారు దెందులూరు టికెట్ ఉండదు, ఏలూరు ఇండిపెండెంట్ ఎంపీగా ఇరవై నాలుగున నామినేషన్ దాఖలు చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నారు. ఇది క్లారిటీ. మరి ఈ రోజున తొలిసారిగా చింతమనేని ప్రభాకర్ గారు రాజకీయాల్లోకి వచ్చిన రెండుసార్లు ఎమ్మెల్యే అయినా మూడోసారి ఎమ్మెల్యేగా పరీక్షించుకోబోతున్న సమయంలో బీఫామ్ లేకుండా నామినేషన్ వేయడానికి వెళ్తున్న తొలి అభ్యర్థి మరి చింతమనేని ప్రభాకర్ గారు. ఇది ఒక విధంగా చింతమనేని ప్రభాకర్ గారికి భారీ షాకు, ఒక పెద్ద షాక్ అయితే అనుకోవాలి. ఎందుకంటే టీడీపీలో నేను గెలవకపోతే రాష్ట్రంలో ఎవరు గెలవరు, చంద్రబాబు గారు లాంటి వాళ్ళే గెలవరని చెప్పి సవాల్ విసిరే ఈ చింతమనేని ప్రభాకర్ గారు బీఫామ్ కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఈవేళ బీఫామ్ లేకుండా నామినేషన్ వేసే స్థాయికి వెళ్ళాడా, అతని యొక్క ప్రవర్తన అలా తీసుకొచ్చింది అనేది మరి రాజకీయ వర్గాల్లో కానీ రాజకీయ విశ్లేషణలో పెద్ద చర్చ నడుస్తుంది. ఏదేమైనా ఈ రోజుకి ప్రస్తుతానికి చింతమనేని ప్రభాకర్ గారు బీఫామ్ లేకుండా ఒక విధంగా చెప్పాలంటే ఇండిపెండెంట్గా అనుకోవాలి. బీఫామ్ ఆయన చేతికి వచ్చినప్పుడు మాత్రమే టీడీపీ కూటమి అభ్యర్థి తప్ప అప్పటి వరకు ఆయన ఇండిపెండెంట్గానే పనిలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు ఇంక ఇరవై ఐదు దాకా నామినేషన్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఇవాళ ఇరవై రెండో తేదీ, ఇంకా మూడు రోజులు ఉంది. మరి ఈవేళ రేపట్లో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బి ఆనపర్తి నియోజకవర్గం క్లియర్ అయితే కానీ చింతమనేని ప్రభాకర్ గారికి లైన్ క్లియర్ కాదు. మరి ఆయన క్లియర్ కానని చెప్పి చింతమనేని ప్రభాకర్ గారు ఈ గాల్లోనే ఉంటారు. పార్టీ టికెట్ పార్టీ మ్యాండేట్గా అవకాశం ఉండదు, బీఫామ్ తీసుకునే అవకాశం ఏమాత్రం ఉండదు. మరి తపనా చౌదరి గారికి కూడా దెందులూరు టికెట్ దాదాపుగా మరి ప్రభాకర్ గారికి కన్ఫర్మ్ చేసి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు బీజేపీలో చేరితే దెందులూరు టీడీపీ కూటమి అభ్యర్థి ప్రభాకర్ గారు అవుతారు. తపనా చౌదరి గారు ఏలూరు ఎంపీగా పోటీలో ఉండబోతున్నారు. ఇది క్లియరు. ఇరవై నాలుగున నామినేషన్ వేయబోతున్నారు. ఈ విధంగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు. పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఏపీలో ఫస్ట్గా చింతమనేని ప్రభాకర్ గారు దెందులూరు అంటే ఆయన చాలా పెద్ద లీడరు, ఆ దెందులూరు ఆయన కొట్టిన లీడర్ లేడని చెప్పి రకరకాల ప్రచారాలు జరుగుతాయి. మరి ఆ లీడర్కే ఇవాళ బీఫామ్ ఇవ్వలేని పరిస్థితిలో పార్టీ ఉంది, బీఫామ్ తీసుకోలేని పరిస్థితిలో చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు.
మరి ఈ నేపథ్యంలో దెందులూరులో చింతమనేని ప్రభాకర్ గారు మరి ఆయన సత్తా ఏంటనేది ఇప్పటికే రాష్ట్రంలో అందరికీ అర్థమై ఉంటుంది. ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గంలో అందరికీ క్లియర్గా అర్థమైంది. కాబట్టి ఇవాళ రేపట్లోనే దెందులూరు చింతమనేని ప్రభాకర్ గారు రాజకీయ భవిష్యత్తు ఇండిపెండెంటా టీడీపీ కూటమి అభ్యర్థి అనేది రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.